శతకోటి వందనాలు. బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీకి శతకోటి వందనాలు. ఇక్కడికి విచ్చేసిన ఎన్నో గ్రామాల నుంచి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. నా పేరు సునీత. నాకు 2011లో, ఇది 2025, 2011లో బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ అనే గురువు గారు, పులాజీ బాబా గారు ఇద్దరు నాకు ఒకరోజు స్టేజ్ మీద ఆదిలాబాద్లో సెంట్రల్ గార్డెన్లో ఒక ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంకి ఇద్దరు గురువులు వచ్చింది. ఆ రోజే నాకు జ్ఞానబోధ దొరికింది. ఇద్దరి గురువుల ద్వారా నాకు జ్ఞానబోధ దొరికింది కాబట్టి నేను ఇద్దరిని పట్టుకున్నా. ఇద్దరు ఒకే జ్ఞానాన్ని బోధిస్తున్నారు, ఇద్దరు కూడా ఇచ్చే జ్ఞానం ఒక్కటే. కాబట్టి పులాజీ బాబా దగ్గర అప్పుడు 2011లో తర్వాత ఎన్నోసార్లు పట్నాపూర్ రావడం, దామాజీకి వెళ్ళడం, ధ్యానం చేయడం, తలమడుగు వచ్చి తాతని కూడా దర్శించుకొని వారి సేవలో, తర్వాత నాకు నర్సింగ్ అన్న ద్వారా మరి ఈ గ్రామానికి చెప్పే అవకాశం దొరికింది 7 రోజుల సప్తా ద్వారా. అలా నాకు ఈ తలమడుగు గ్రామస్తులందరూ కూడా దగ్గరగా ఆత్మ బంధువులుగా మారడం జరిగింది. మరి ఈరోజు ఈ చక్కటి అవకాశం మరి కిన్వట్ మాస్టర్ ద్వారా వారి అన్న ప్రసాదం, ధ్యాన ప్రసాదం ద్వారా మనకి ఈ అవకాశం దొరికింది కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ మాస్టర్ ఎవరో నాకు తెలియదు, అందుకని వారికి ఒకసారి ధన్యవాదాలు. మరొకసారి అవకాశం వారి వల్ల దొరికింది కాబట్టి. మరి ఇప్పుడు మనం దేవుని మన ధ్యాన మందిరంలో పులాజీ బాబా ఒక్కటే ఫోటో లేదండి, గమనించండి. ఎందరో గురువుల ఫోటోలు ఉన్నాయి. వివేకానంద కానీ, కృష్ణుడు కానీ. కృష్ణుని మనం జగద్గురు అంటాం. తర్వాత ఇంకా ఎన్నో ఉన్నాయి తాతతో పాటు. అలాగే మనం ఒక పండు మాత్రమే తిని ఆగిపోమండి. మనకు బాబా ప్రత్యేకంగా ఈ కలర్ బట్టనే వేయండి అని చెప్పలేదు. ఇక్కడ రకరకాల బట్టల్ని ధరించమన్నాడు. అంటే ఒక పండు తిని మాత్రమే ఆగిపోవడం మనం లేదు, ప్రతి ఒక్క పండుని రుచి చూస్తున్నాం. అలాగే ఒక పండు తిని ఆగిపోతే సృష్టిలో పండ్ల యొక్క విలువ మనకు తెలియదు. జామ పండు ఎలా ఉంటుంది, మామిడి పండు ఎలా ఉంటుంది, సంత్రా ఎలా ఉంటుంది, ప్రతిదీ చూడాలి, తిని చూడాలి. తిని చూస్తే దాని అనుభవం పొందినప్పుడే దాన్ని అనుభవ జ్ఞానము అంటాం. అందుకని మనం కూడా ఇక్కడ సృష్టిలో మనకి ప్రాపంచికంగా ఒక చదువు ఉందండి. ఆ చదువు పేరే MBBS, అంటే డాక్టర్ అని అందరికీ తెలుసు. ప్రాపంచిక చదువు అది.
తర్వాత మనకి ఇంకొక చదువు ఉందండి, ఆధ్యాత్మిక చదువు, అదే ఇంకో ఎంబీబీఎస్. మరి ఎంబీబీఎస్ అంటే ఏంటి అంటే, ఎం అంటే మహాభారతం, బి అంటే భాగవతం, ఇంకో బి అంటే భగవద్గీత, ఎస్ అంటే సంపూర్ణ రామాయణం. ఈ నాలుగింటిని మనకు నలుగురు సద్గురుల ద్వారా అందింది మనకి. ఒక్కరి ఇవ్వలే కదా, భగవద్గీత ఒకరి ద్వారా, భాగవతం ఇంకొక మహర్షి ద్వారా, అలా మహాభారతం ఒకరి ద్వారా, సంపూర్ణ రామాయణం ఇంకొక మహర్షి ద్వారా. అందుకని అన్ని గ్రంథాలు చదువుతూ అందరి గురువుల సద్గురువుల అంటే ఇలాంటి వారు, అంటే ఆత్మ గురించి బోధ చేసే వాళ్ళే సద్గురువులు. ఈ పూజ చేయు, ఆ విగ్రహం పెట్టు, ఈ పసుపెయ్యు, ఆ కుంకుమయ్యు, ఈ మాల చెయ్యు అనేవాళ్ళు మామూలు గురువులైతే, ఆత్మనే పరమాత్మ, ఆత్మే సత్యము, నిత్యమైనది, శాశ్వతమైంది అని ఏ గురువు అయితే చెప్తాడో ఆ గురువులే సద్గురువులు. కాబట్టి ఇలాంటి సద్గురువులు మరి మన భూమి మీద కోకొల్లలు ఉన్నారు. కాబట్టి అందరి గురువుల జ్ఞానాన్ని పొందాలని మరి తుకారాం బాబా గురించి కూడా మనకి ఎన్నో పుస్తకాలలో వివరించడం జరిగింది. ఈయన ఎందరో గురువుల ద్వారా నేర్చుకొని భగవద్గీతని మనకి జ్ఞానబోధ చేసిండు పులాజీ బాబా. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కూడా అందరి జ్ఞానం తీసుకోవాలి, నీకు ఏది సూట్ అయితే అది ఆచరించు అని తీసుకోవాలి. నీకే పండు సూట్ అవుతుంది నీ శరీరానికి, ఆ పండుని ఎక్కువ తీసుకో. అలాగే ఏ సద్గురు ద్వారా నీకు ఏ జ్ఞాన బోధ సూట్ అవుతుందో ఆ జ్ఞానం అందరిది వినాలి, దేన్ని విమర్శించకుండా నీ ఆత్మకి ఏది సూట్ అవుతుందో అది మనం తెచ్చుకొని ఆచరణ చేస్తూ ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని మనకి ఇక్కడ ఆధ్యాత్మిక ఎంబీబీఎస్ అనేది చాలా ముఖ్యమండి. అది మన ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి. మనం పట్టు చీరలకి ఇచ్చినంత ఇంపార్టెంట్, నగలకి ఇచ్చినంత ఇంపార్టెంట్ మన ఎంబీబీఎస్కి ఇవ్వాలి. మాతృదేవోభవాన్ని సార్థకం చేసుకోవాలి అంటే ఫస్ట్ తల్లి మహాభారతం చదవాలి, సంపూర్ణ రామాయణం చదవాలి. ఇవి కంపల్సరీ మనకి ఈ నాలుగు గ్రంథాలు మనం ఎప్పుడైతే చదివి అర్థం చేసుకుంటామో తప్పకుండా మాతృదేవోభవ. మాతృదేవోభవ అన్నది ఎప్పుడు సార్థకం అవుతుందంటే మనల్ని ఎంచుకొని వచ్చిన మన పిల్లల్ని సన్మార్గంలో పెట్టినప్పుడు మాత్రమే మనకి వస్తుంది. దాంతోపాటు వేరే పిల్లల్ని కూడా నా పిల్లలుగా భావించిన, అందుకే ఈ పాట రాశారండి నారాయణ రెడ్డి గారు. ఈ పాటను రాశారు. ఈ పాట మీ అందరికీ తెలుసు. కంటేనే అమ్మని అంటే ఎలా, తర్వాత ఏముంది, తర్వాత తెలుసు అందరికీ. కంటేనే అమ్మని అంటే ఎలా, కడుపు తీపి కాదు, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్న అమ్మే కదా అని ఎందుకు రాసింది ఈ పాట? ఆయన ఒక మహాజ్ఞాని అండి నారాయణ రెడ్డి గారు. అందుకని అన్నింటిలో అమ్మ తత్వం ఉంది అన్నాడు. అందుకని కేవలం కంటేనే అమ్మ కాదు, కరుణ ఉన్న ప్రతి ఒక్కరూ. మరి మనకి అంతరంగంలో కరుణ అనేది ఉండాలి అంటే, అది పొంగాలి అంటే ఈ ఎంబీబీఎస్ చేయాలా వద్దా? అవునా? అంటే మనకి ఈ గ్రంథాలు ఏం నేర్పుతాయంటే మన లోపల కరుణ, ప్రేమ, దయ, అహింస, సత్యము, ధర్మము అనే వాటిని మనకు నేర్పిస్తుంది. అవి మనలో పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నారాయణ రెడ్డి గారు పాడిన పాటలో ఇంకొకటి ఏం చెప్పిందంటే, కంటేనే అమ్మ కాదు, కరుణ ఉండాలి అమ్మకి. కరుణ ఉంటే తన బిడ్డనే కాకుండా వేరే వాళ్ళ బిడ్డని కూడా తన బిడ్డలాగా భావించే స్థితిలో ఉన్నట్టు ఆ అమ్మ. అందుకే ఆ కరుణ ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మే అన్నప్పుడు మరి ఇంకొకరు ఎవరో తెలుసుకుందాం. కనకనలాడే ఎండకు శిరసు మాడినా, కనకనలాడే ఎండకు శిరసు మాడినా, మనకు తన నీడను అందించే చెట్టే అమ్మ అని చెప్పేదాకా ఆ పాట వింటుంటే బిత్తిరైనాం. అప్పటి వరకు ఏ జ్ఞానం లేదు మనకి. అంటే చూడండి, మనకెవరు కావాలంటే ఒక సద్గురువు కావాలి. ఒక మనిషి మనిషిలాగా జీవిస్తూ ఒక సద్గురువులా అవుతూ ఒక పరమాత్మగా చేరాలంటే మనకి జీవితంలో ఒక సద్గురు వస్తే తప్ప వీటి విలువలు తెలియవు. అందుకని ఎండకి ఎండి మనకు తన నీడని అందించేదే చెట్టు. ఆ చెట్టుకు ఉంది కరుణ అని చెప్పి ఆ పాటలో రాసింది. అలాగే చారెడు నీళ్ళైన తాను దాచుకోక జగతికి సర్వస్వం అందించే మబ్బే అమ్మా. మబ్బులు, వర్షాన్ని చూడండి. అంటే ప్రతి దాంట్లో మనం తెలుసుకోని స్థితిలో ఉంటే అడుగడుగునా జ్ఞానం ఉంది అని చెప్తున్నాడు నారాయణ, ఆ పాట రాసిన వ్యక్తి, పాడిన వ్యక్తి. అంటే మన ప్రతి దాంట్లో, అందుకే అమ్మని, అమ్మ తత్వాన్ని, కరుణ, దయ అనేది చాలా గొప్ప అండి.
ప్రతి జీవిని దయతో, ఇందాక అమ్మ చెప్పింది ప్రతి జీవిని దయతలచాలని. అందుకనే ఇవన్నీ మన లోపల ఉద్భవించాలి అంటే అవి మన లోపల తొలగిపోయి ఈ కలియుగంలో మనకి అరిషడ్ వర్గాలు పెరిగినాయి కాబట్టి అరిషడ్ వర్గాలని తొలగించి ఈ యొక్క అష్ట పుష్పాలు భగవద్గీతలో ఉంటాయండి. అష్ట పుష్పాలు అంటే మొట్టమొదటి పుష్పమే అహింస, పరమో ధర్మః. ఈ మొట్టమొదటి పుష్పంతో పాటు సత్యము, ధర్మము, అలాగే కరుణ, దయ, ఇవన్నీ 8 పుష్పాలు కూడా మనలో ఈ ధ్యానం ద్వారా మాత్రమే వికసిస్తాయని గీతలో చెప్పబడింది మనకి. కాబట్టి ప్రతి మనిషికి ధ్యానం ఎంతో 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 అవసరం. కాబట్టి బాబా కూడా మనకి చక్కగా చెప్తున్నాడు. ఇందాక లోపల చూసిన నేను ఒక రాముని గుడి కట్టుకుంటాం మనం, ఆయనని మనం దశరథ రాముడు అంటాం. అదే మీకు ఆకలి అయిందనుకోండి, ఆకలి అయినప్పుడు బాగా ఆకలి మీద ఉన్నప్పుడు ఎవరో మీకు పట్టెడు అన్నం పెట్టారనుకోండి, ఆత్మారాముడు శాంతించిండు అంటాం. అవునా? అవునా?
అవునండి, చెప్పండి అక్కలు.
అంటే మీరు స్పందించాలి, వాస్తవమా కాదు? గుడిలో చూసేదేమో దశరథ రాముడు, గుండెల్లో ఉన్నది ఎవరు? ఆత్మారాముడు శాంతించిండు అంటాం భోజనం పెట్టగానే. దశరథ రాముడు ఆత్మారాముడు శరీరాన్ని తొడుక్కుంటే దశరథ రాముడు అయిందండి. ఆత్మాని రాముడు, ఆత్మ, ఆ రాముడు అంటే ఒక సోల్, ఆత్మ. ఆ ఆత్మాని రాముడు ఒక శరీరాన్ని తొడుక్కోవడం వల్ల దశరథునికి పుత్రుడుగా భూమి మీదకి వచ్చిండు, దశరథ రాముడైంది. మరి అలాంటి దశరథ రామునికి గుడిలో పండు పెడతాం, పాలు పెడతాం, అభిషేక ఏదో ఒకటి శాకాహారం మాత్రమే పెడతాం. మరి ఆత్మారామునికి ఏం పెడతాం లోపలికి అంటే చచ్చిపోయిన శవాలను పంపిస్తాం.
పెడతాం.
మనమంటే ధ్యానంలో ఉన్నాం కాబట్టి మనం మానుకున్నాం. సత్యం తెలుసుకున్నప్పటి నుంచి, మనకంత ముందు తెలియనప్పుడు తిన్నాం కావచ్చు, తెలిసినప్పటి నుంచి ఆత్మారామునికి మనం కూడా నైవేద్యాన్ని శాకాహారం పెడుతున్నాం. అలాగే తెలియని వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన సత్యం ఇది. గుడిలో రామునికి అలా పెడుతున్నాం, గుండెల్లో రామునికి ఇలా పెడుతున్నాం. మరి ఏది కరెక్ట్? ప్రతిదాన్ని మనం లోతులోకి అంతరంగంగా అర్థం చేసుకునే స్థితికి మనల్ని తెచ్చేదే ధ్యానం, భగవద్గీత.
కాబట్టి మనం తప్పకుండా మరి ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనకు నిన్న ఏమొచ్చిందండి? మౌని అమావాస్య. మౌని అమావాస్య గురించి ఎందుకు దాని గురించి తెలుసుకోవాలంటే తెలుసుకోవాలి, ఆ యొక్క ముని గురించి తెలుసుకోవాలి. నిన్న మౌని అమావాస్య ఎంత గొప్పదో, ఎంతో శక్తివంతమైన అమావాస్య. అసలు ఈ అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంటంటే దీర్ఘకాలిక రోగాలని నయం చేసే అమావాస్యగా మనకి విష్ణుమూర్తి ఇచ్చిన వరం అండి. కాబట్టి మరి ఇది ఎలా వచ్చింది భూమి మీదకి అంటే, మనకి బద్రి అనే ఆశ్రమం నుంచి ఆయనకి శాలిహోత్ర మహర్షికి ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమము తిరువల్లూరులో ఉంటుంది. అక్కడ అతను ఒకసారి తిరువల్లూరులో ఉండదు, ఆయన ఆశ్రమం వేరే చోట ఉంటుంది. ఒకసారి యాత్రలు తిరుగుతూ ఆ దక్షిణ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ తిరువల్లూరులో ఒక క్షేత్రం ఉంటుంది, అంటే ఒక తీర్థం ఉంటుంది, అంటే ఒక కోనేరు లాగా ఉంటుంది. అక్కడ వస్తూ వస్తూ అక్కడ అలసిపోయి ఉన్నప్పుడు స్నానానికి అందులోకి దిగుతాడు. దిగినప్పుడు దాని యొక్క స్పర్శ అద్భుతంగా ఆయన గమనించగలుగుతాడు. అంటే తీర్థం అంటే తీర్థం, మనం ఏ గంగా స్నానాలలో వెళ్ళినా కూడా అద్భుతాలని మనం తెలుసుకోవచ్చు. అలా తెలుసుకున్నాడు. తెలుసుకొని అసలు ఇది చాలా శక్తిగా ఉంది, నేను ఇక్కడనే తపస్సు చేస్తా అని చెప్పి ఒక సంవత్సరం ఆహారాన్ని నీళ్ళని మానేసి ఒక సంవత్సరం పాటు తాను మౌనంలో ఉండి ఏం మాట్లాడకుండా ఏం తినకుండా తపస్సులో మునిగిపోయింది. ఒక సంవత్సరం అయిన తర్వాత ధ్యానంలోకి వెళ్ళి తపస్సు నుంచి లేచి అమృత ఆహారాన్ని వండుకొని తినే టైంకి సాక్షాత్ విష్ణుమూర్తి బ్రాహ్మణుని రూపంలో వచ్చి భిక్షాందేహి అంటాడు. ఆ భిక్ష మొత్తం ఆయనకి ఇచ్చేస్తాడు. తర్వాత ఆ ఒక్క సంవత్సరం ఆ పూట మాత్రమే భోంచేయుడు అనేది ఆయన ఒక దీక్షలాగా పెట్టుకున్నాడు. ఆ భోజనం కాస్త బ్రాహ్మణుడు తీసుకెళ్ళింది కాబట్టి ఇంకా ఆయన భోంచేయకుండా మళ్ళీ ఒక సంవత్సరం మళ్ళీ తపస్సులోకి వెళ్ళిపోయింది. అది మౌనంగా. మళ్ళీ వచ్చి సంవత్సరం అయిపోగానే మళ్ళీ వండుకున్న తర్వాత మళ్ళీ బ్రాహ్మణుని రూపంలో విష్ణుమూర్తి మళ్ళీ భూమి మీదకి వస్తాడు. వచ్చి మళ్ళీ భిక్షాందేహి అన్నప్పుడు మనసుంటోళ్ళకైతే కోపం వస్తుంది. కానీ ఆ మునీశ్వరుడు ఏమని ఆలోచించిందంటే, ప్రతి జీవిలో పరమాత్మ ఉన్నాడు అని భగవద్గీత చెప్తుంది కదా అని ఆ యొక్క దాన్ని పాటించడానికి సాక్షాత్ విష్ణుమూర్తే వచ్చిండు అని చెప్పి ఆ ప్రసాదాన్ని ఆయనకి బ్రాహ్మణునికి ఇస్తాడు. ఇచ్చినప్పుడు అప్పుడు తను ప్రత్యక్షమవుతాడు దేవునిగా, విష్ణుమూర్తిగా ఆ యొక్క మునికి ప్రత్యక్షమై, ఇంత తపస్సు చేస్తున్నావు, ఏ వరం కావాలి కోరుకో అంటాడు. నాకు ఏ వరం అక్కర్లేదు, ఈ లోక కళ్యాణం కోసమే నేను తపస్సు చేస్తున్నాను అంటాడు. అనగానే అప్పుడైనా ఈ తిరువల్లూరులో తిరుపతికి దగ్గరలో ఉంటుంది. ఆ తిరువల్లూరులో ఆయన ఎలా ఉంటాడంటే పడుకొని యోగ నిద్రలో ఉన్నట్టు పడుకొని ఉన్నట్టుగా ఆయన నెత్తి కింద ఏ వేదాన్ని పెట్టుకొని వచ్చిందంటే అధర్వణ వేదాన్ని, అంటే ఆయుర్వేదాన్ని పెట్టుకొని భూమి మీదకి వచ్చిండు విష్ణుమూర్తి. కానీ ఏ పేరుతో వచ్చిందంటే వైద్య వీర రాఘవ స్వామిగా భూమి మీదకి వచ్చి, అది ఈ అమావాస్య రోజే, నిన్నటి అమావాస్య రోజే విష్ణుమూర్తి ఈ వైద్య వీర రాఘవ స్వామిగా భూమి మీదకి అవతరించిండు. కాబట్టి ఈ అమావాస్య రోజు ఎవరైతే మనం 3 గంటలు కానీ 4 గంటలు కానీ ఎక్కువసేపు ధ్యానం చేస్తామో దీర్ఘకాలిక రోగాలు తగ్గించే వరాన్ని ప్రసాదించిపోయిండు. కాబట్టి మౌని అమావాస్యకి అంత శక్తి ఉంటుంది. కాబట్టి మనం ఇట్లాంటి సత్యాలు, ఎందుకంటే మౌనంతో భగవంతుణ్ణి కిందికి దించిన మహాత్ముడైన, అందుకని ఒక్కసారి ఆ మహర్షికి శతకోటి వందనాలు. మరి అలాంటి మహాత్ముల గురించి ఒక్కసారైనా మనం తెలుసుకోవాలి కాబట్టి నేను మీకు వివరించడం జరిగింది. మరి అలాగే ఈ చక్కటి అవకాశాన్ని మరి నాకు ఇచ్చినందుకు, చెప్పేది చాలా ఉంటుంది కానీ మాట్లాడే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. మరి ఈ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి భగవద్గీత గురించి ఒక 2 నిమిషాలు, ఒక 2 ముక్కలు, 2 నిమిషాలు కాదు చెప్పేసి నేను ఇచ్చేస్తాను. భగవద్గీతలో మనకి 18 అధ్యాయాలు ఉంటాయండి. నేనేం చెప్తున్నానంటే మనకు దుఃఖం ఉందనుకో, దుఃఖము మనం ఏమంటామంటే జ్ఞానం లేనప్పుడు ఒకలాగా మాట్లాడతాం, జ్ఞానం వస్తే ఒకలాగా మాట్లాడతాం. కాబట్టి మనకి దుఃఖం ఉంటే ఏ అధ్యాయం చదవాలి అంటే ఫస్ట్ అధ్యాయం చదవాలి. దుఃఖానికి కారణమెవరు? దుఃఖానికి కారణమెవరు? విపులముగా తెలిపితివమ్మ, విషాదమెందుకు కలుగుతున్నది అని విశ్వమాత గీతామాత ఏం చెప్తుందంటే, ఎవరికైతే దుఃఖం ఉందో వారు ఫస్ట్ అధ్యాయం మొత్తం శ్లోకాలని అర్థం చేసుకొని దాని కింద ఉన్న తాత్పర్యాన్ని అంతరంగంగా అర్థం చేసుకుంటే మన దుఃఖానికి కారణం ఎవరు అన్నది ఆ అధ్యాయంలో తెలుస్తుంది. అప్పుడు ఎవరిని మనం నిందించాము, నిందించకుంటే మళ్ళీ మనం కర్మలు చేసుకోము, పాపపు కర్మలు చేసుకోము. కాబట్టి భగవద్గీత ఫస్ట్ శ్లోకం ఎవరికి అనారోగ్యం ఉంది అది దుఃఖం, నా పిల్లకి పెళ్ళైతే ఇల్లు కట్టాలి, అది కాలి ఇది కాలి, అన్ని సమస్యలు భగవంతుడి గుడి ముందరికి వెళ్ళి కోరికల పుట్టాన్ని చదువుతాం కదా, అలా చదివే బదులు భగవద్గీత లోపలికి వెళ్తే నీ దుఃఖానికి కారణం ఎవరు అనేది ఫస్ట్ అధ్యాయం చెప్తారు.
అందుకని ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క మీనింగ్ ఉంది. రెండో అధ్యాయం ఏం చెప్తుంది, మూడో అధ్యాయం ఏం చెప్తుంది, ఇలా నేనేం చేస్తా అంటే ఇలా షార్ట్ కట్లో 10 నిమిషాల్లో క్లాస్ చెప్తే ఏం అర్థం కాదని 100 గ్రామాల్లో యజ్ఞాలు చేస్తున్నా నేను. ఒక 100 గ్రామాలు తీసుకొని భగవద్గీత మాత్రమే ఒక్కొక్క అధ్యాయం ఏం చెప్తుంది, భగవద్గీత భూమి మీదకి ఎందుకు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, భగవద్గీత వచ్చి ఎన్ని సంవత్సరాలైంది, అది రావడం వల్ల మనిషికి లాభం ఏంటి, ప్రతిదీ వివరిస్తూ 3 రోజుల భగవద్గీత జ్ఞాన యజ్ఞాలు జరిపించడం జరుగుతుంది. కాబట్టి మరి ఇలాంటి జ్ఞాన యజ్ఞాలు ఎవరు పెట్టినా ఎక్కడ పెట్టినా మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామండి. రావడానికి చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు thank you very much.
ధన్యవాదాలు మేడం. ధ్యానంతో పాటు భగవద్గీత విశిష్టతను చాలా చక్కగా వివరించారు. బాబా గారు కూడా.